హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఇప్పటి నుంచి కూడా మనం ప్రస్తుతానికి అయితే సర్దార్ సంత నుంచి కురువాడ విలేజ్లో అయితే ఉన్నాను అనమాట. మనం ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు లోడ్ వచ్చేసి ఎన్ని ఆవులు లోడ్ నేను?
పన్నెండు ఆవులు వచ్చినాయి ఈరోజు.
ఓకే
పన్నెండు ఆవులు, ఐదు ఆవులు అమ్మినా ఏడు ఆవులు ఉన్నాయి.
ఓకే మనకి ఇప్పుడు ధరలు తాను ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయన్న?
నలభై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఉన్నాయి.
ఇప్పుడు సర్దార్ సంత నుంచి ఎంత దూరం వస్తాను ఇక్కడ?
సర్దనార్ సంత నుంచి కురువ కూడా ఒక కిలోమీటర్న్నర అవుతుంది.
కిలోమీటర్న్నర అయితే అయితే అంట మనకు వచ్చేసి. మనకు నలభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల దాకా అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ అండ్ మన గ్యారంటీ ఉంటుందన్న మనకైతే?
గ్యారంటీ గుడ్లమాయ వచ్చినా ఏదొచ్చినా దాన్ని ఎక్స్చేంజ్ ఆవును తీసుకొని మళ్ళీ ఆవును ఇస్తాం.
ఓకే ఓకే మనకు
పూటకు మేము పాలు కూడా గ్యారంటీ ఇస్తాం. ఐదు లీటర్లు చెప్తే ఒక లీటర్ అటు ఇటు అయితే, ఒకవేళ మేము చెప్పిన దాంట్లో ఒక నా ఐదు లీటర్లు చెప్తే లీటర్ రెండు లీటర్లు ఇస్తే మళ్ళీ ఆవును కొట్టుకొని ఆవును కూడా రిటర్న్ మళ్ళీ వాపస్ చేస్తాం.
ఓకే ఓకే
మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా మళ్ళీ ఏం తీసుకోం,
ఓకే అంటే ఆవును ఎంత వస్తుందో మీరు ఆవుని మీరు ఇస్తారు అంతే అంతే.
ఇచ్చేస్తాం. మళ్ళీ ఏ రేటుకి తీసుకుంటారో అదే రేటుకి మళ్ళీ ఇచ్చేస్తాం.
అదే నేను కదే అంటున్నా.
మళ్ళీ డబ్బులు ఎక్స్ట్రా తీసుకోం మేము.
ఓకే మనకు చూసినారా ఒకసారి అయితే అన్న మాటల్లో డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. మనకు వచ్చేసి ఇది కుర్వగూడ.
కుర్వ కూడా
ఓకే మనకు వచ్చేసి నా వీడియో ఇస్తుంది అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇక్కడ కొత్త షెడ్ అయితే వేసారు అనమాట అన్న వాళ్ళు అయితే. మనకు వచ్చేసి ఇది మనకు ఇక్కడ అయితే ఆవులు అయితే ఉంటాయి అనమాట మనకైతే. ఇది ఇక్కడ చూసినారా ఇదే బాట అనమాట మనకైతే. ఇక్కడ చూ ఇక్కడ చూపిస్తా, ఇక్కడ అక్కడ పెద్ద రోడ్ ఉంటా అనమాట మనకు. పెద్ద రోడ్ తర్వాత ఇది కుర్వగూడ అది అండ్ కుర్వగూడ విలేజ్ అనమాట మనకైతే. ఈ రోడ్డుకి వెళ్ళి వస్తుంటే ఈ రోడ్డుకి వెళ్ళి వస్తారు కదా, ట్యాంకీ అనిపిస్తుంది. ఆల్రెడీ ట్యాంకీ అనిపిస్తే డైరెక్ట్ ఇక్కడ లోపలికి వస్తే ఇక్కడ ఆవులు ఉంటాయి అనమాట. ఓకే నెక్స్ట్కి వెళ్ళిపోం రండి ఫ్రెండ్స్. చూసినారా మనకైతే ట్యాంక్ కాడికి వెళ్ళి తక్కువ వస్తే ఇక్కడ ఒక బాట వస్తుంది అనమాట. ఈ బాట కాడికి వెళ్ళి ఇక్కడ మళ్ళీ అనుకో ఇక్కడ ఆవులు ఉంటాయి అనమాట. ఆవు ఇప్పుడు ఆల్రెడీ షెడ్ కూడా కనిపిస్తుంది మీకు. ఓకే మన మలేషియా డైరీ ఫామ్ అనమాట మనకు ప్రస్తుతానికి అయితే. మనకి ఇక్కడ మనకు ఇది చూసినారా మనకైతే ఇది కొత్తగా కట్టారనమాట. అండ్ మీకు దూరంకి వెళ్ళి అయితే ఈ షెడ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇలాగైతే ఇట్లా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు అయితే అవైలబుల్గా అయితే ఆవులు అయితే ఉంటాయి అనమాట. ఓకే నెక్స్ట్ అన్న చెప్పండి అన్న ఫస్ట్ కదా.
ఇది తిననీకి ఉంది, ఇంకొక వారం రోజులు టైం పడుతుంది.
ఓకే వారం రోజులు టైం పడుతుంది.
ఇది ఒక ఇప్పుడు ఇంతే మూడో ఈత, దీనికి అరవై ఐదు వేలు చెప్పిన,
ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే ఇప్పుడు ఏంటంటే ఓకే మనకు ఒక ఈనడానికి అయితే ఒక వారం రోజులు అయితే టైం అయితే పెట్టుకోవాలంట మనకు వచ్చేసి.
ఇంకొక వారం రోజులు టైం పడుతుంది.
అండ్ ఇక్కడ మనకి ఈంతే ఇప్పుడు మూడవ ఈతనంట, అంత థర్డ్ లాక్టేషన్ అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇది జెర్సీ అయిందన్న, జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి.
ఇది దర్శి క్రాస్. ఇది
చూసినారు కదా మనకి ఏంటంటే ఇప్పుడు మినిమం ఎంతవరకు పెట్టుకోవచ్చా దీని పాలు?
దీనికి ఐదు లీటర్లు ఈజీ, ఒక టైంకి ఐదు ఐదు నుంచి ఆరు వరకు ఇస్తుంది.
ఐదు నుంచి ఆరు వరకు అయితే ఇస్తా అంట మనకు వచ్చేసి. చూసినారు కదా మనకైతే ఫస్ట్ ఒక అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఉండండి మళ్ళీ ఒకసారి అయితే. ఏంటంటే చూడొచ్చు ఐదు నుంచి నాలుగు వరకు ఇస్తా, అంటే నాలుగు నుంచి ఐదు.
ఐదు ఐదు నుంచి ఆరు వరకు ఇస్తుంది.
ఓకే మనకు చూసినారా ఐదు నుంచి ఆరు ఆరు వరకు అయితే పాలు అయితే ఇస్తా అంట మనకైతే పూటకి. అంటే ఒక్కరోజు అయితే మనకు పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడొచ్చు మీరు చాలామంది కామెంట్లు చేశారు కదా చిన్న చిన్న ఆవులు తీయని అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చిన్న చిన్న ఆవుల దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట మనకైతే. చూసినారు కదా మలేషియా డైరీ ఫామ్ అనమాట మనకైతే. అండ్ మనకైతే సెకండ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినండి. ఇంకేమైనా చెప్పాలన్న మా సబ్స్క్రైబర్స్కి?
నేను ఒక మనిషి కావాలి, నాకు పని మనిషి కావాలి.
పదిహేను వేలు ఇస్తా జీతం కూడా, పదిహేను వేలు ఇస్తా, రూమ్ కూడా ఇస్తా, తిండి మాదే.
ఓకే ఓకే అంటే ఫుడ్ బిడ్డు మీ మొత్తం ఇదే, కాకపోతే మంచి కావాలి పని చేయడానికి.
మంచిగా పని పని చేయడానికి ఆవులు పొద్దుగాల పాలు పిండాలి, పాలు పిండాలి, పిండ అంతా ఆవులను క్లీన్ మంచిగా ఉంచుకోవాలి.
ఓకే
నా దగ్గర వారానికి పది పన్నెండు ఆవులు వస్తుంటాయి, పొద్దుటే వస్తుంటాయి.
ఓకే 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 ఓకే
ఒక మనిషి పని మనిషి కావాలి. ఫుడ్ నాదే, పదిహేను వేలు జీతం ఇస్తాం. ఎవరైనా ఉంటే నా నెంబర్ చెప్తాను, కాల్ చేయండి నాకు.
ఫ్రెండ్స్, ఇక్కడ అన్న నెంబర్ అయితే ఇక్కడ మనకు ఆల్రెడీ ఇక్కడ పెట్టేసిన అనమాట. ఆ నెంబర్ కాల్ చేసి అన్నకైతే కాల్ చేయండి అనమాట. ఓకే, నెక్స్ట్కి వెళ్ళిపోయాం రండి. సెకండ్ ఒక చెప్పన్నా, రెండవ ఈత.
ఇది రెండో ఈత ఆవు, రెండో ఈత ఈయనకి ఉంది.
ఓకే
ఇది ఒక వారం పది రోజులు టైం పడుతుంది ఈయనకి, ఒక వారం పది రోజులు ఉంటుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే ఈనడానికి అయితే ఒక వారం పది రోజులు అయితే టైం పడుతుంది అంట మనకు వచ్చేసి. అండ్ ఈనడానికి ఉంది.
ఈ సెకండ్ ఈత ఈనడానికి ఉంది, ఇంకొక పది రోజుల్లో ఈయనేస్తుంది.
ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న? పది రోజులు అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి ఇది జెర్సా ఏందన్న?
ఇది Jersey cross Cross.
Jersey cross. Okay, మనకి ఇప్పుడు ఈత ఎన్నో ఈత అన్న?
ఇది ఇంత ఇప్పుడు ఇంత రెండో ఈత.
ఇప్పుడు ఈత రెండవ ఈత అంట మనకు వచ్చేసి. అంటే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
పాలు ఇది ఆరు ఇస్తుంది టైంకి, రోజుకు పన్నెండు లీటర్,
రోజుకి పన్నెండు.
రోజుకు ఒక రోజుకు పన్నెండు లీటర్
ఓకే, అంటే పూటకి ఆరారు చీరలు.
పూట కారా.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతే రెండవ ఈత మనకు వచ్చేసి పూటకైతే ఆరారు చీరలు అయితే ఇస్తారంట మనకు వచ్చేసి. ఒక్క రోజుకైతే పన్నెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అంటే దీని ధర ఏం చెప్తారన్న?
దీనికి అరవై ఐదు వేలు చెప్పిన,
అరవై ఐదు వేలు. మళ్ళీ పశ్చావతి ధర ఎంత చెప్పినా?
దానికి అరవై ఐదు వేలు చెప్పిన.
అరవై ఐదు వేలు.
మనము ఐదు అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు అనేది ఏం వీడికి వచ్చి మాట్లాడితే రేట్లు కూడా తగ్గిస్తాం.
Okay okay ఓకే
చెప్పిన రేట్లే కాదు, ఐదు వేలు తగ్గొచ్చు, ఆరు వేలు తగ్గొచ్చు, ఏడు వేలు తగ్గొచ్చు.
ఓకే
చెప్పిన రేట్లు అనేమి ఉండదు. పదివేలు కూడా తగ్గొచ్చు ఇక్కడికి వచ్చి మాట్లాడితే.
ఓకే
ఇక్కడికి వచ్చి మాట్లాడితే రేట్ తగ్గిస్తాం, చెప్పిన రేట్లు అనేమి ఉండవు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూసారా మనకైతే గ్యారంటీ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒక్కసారి అయితే మనకు అండ్ త్రాడవ దగ్గరికి వెళ్ళిపోయాం రండి. త్రాడవ ఒక చెప్పన్నా?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన ఈయనకి ఉంది ఇది.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఓకే
ఇది ఒక పది రోజులు ఆగింది. ఇది టైంకి ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే టైంకి ఐదు ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. ఒక ఈనడానికి అయితే పది రోజులు ఉంటుందా?
ఆ పది రోజులు.
పది రోజులు అయితే ఉంటుందంట ఈనడానికి అయితే మనకు వచ్చేసి. ఇది మీరు అంటే ఇది జెర్సా? ఇది జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి.
జెర్సీ క్రాస్, ఇది కూడా ప్యూర్ జెర్సీ కాదు, జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ అంట.
మనం జెర్సీ తీసుకురాం, ఎండకు వానకు ఉంగుతుంటాయి అన్ని జ్వరాలు రోగాలు వస్తుంటాయి.
అన్నిటికీ తట్టుకుంటాయి అన్నమాట.
ఇవి ఇలాంటివి జెర్సీ క్రాస్, ఏది ఎలాంటిది ఉండదు.
ఓకే
భూమి మీద మంచిగా మేస్తాయి, పాలిస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారా మనకైతే ఇది అంతా లూజ్ ఉంది కదా, ఇది మొత్తం నిండిపోయిన తర్వాత అవైతే వినడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట మనకు వచ్చేసి. ఏంటంటే చూ చూడొచ్చు, చిన్నగా మంచిగా ఉందన్నమాట అవైతే. మనకు దీని ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన,
యాభై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్, ఇప్పుడు యాభై ఎనిమిది వేలు చెప్పారు. మినిమం ఒక ఇక్కడ వచ్చి మాట్లాడితే మినిమం ఒక మూడు నుంచి
ఒక మూడు నాలుగు వేలు ఐదు వేల వరకు అయితే తగ్గుతాం.
తగ్గిస్తారు. ఓకే, చూసారా మనకైతే ఇక ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మన ఫోర్ దాకా చెప్పన్నా.
ఇది ఈననికి ఉంది.
ఓకే, ఇది రెండవ ఈత.
ఇది రెండో ఈత, రెండో ఈత ఈనడానికి ఉంది.
ఓకే ఓకే
ఇది కూడా ఒక వారం రోజులు టైం పడుతుంది ఈనడానికి,
వారం రోజులు అయితే టైం పడుతుంది అంట ఫ్రెండ్స్ వినడానికి అయితే.
వారం రోజులు.
ఇప్పుడు దీని దగ్గర మినిమం ఒక పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
పాలు ఇది రోజుకు ఒక పది లీటర్లు పెట్టుకోవాలి, రోజుకు ఐదు ఐదు లీటర్లు.
ఐదు ఐదు లీటర్లు అంటే మనం పది లీటర్లు పెట్టుకోవచ్చు ఒక్కరోజు.
ఓకే, చూస్తున్నారు మనకైతే ఒకరోజు అయితే పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు చూడొచ్చు ఆవులు కూడా క్లారిటీ బాగున్నాయి అనమాట మనకు వచ్చేసి. అండ్ ఇది బ్రీడ్ చూడండి, దీని క్లారిటీ చూడండి. మనకి ఏంటంటే ఇప్పుడు ఇప్పుడే అడిగిర్రు మనకు వచ్చేసి ఎప్పుడు లోడ్ దిగినాయి ఇవి?
ఈ రోజు పొద్దున్నే దిగినాయి, పన్నెండు ఆవులు వచ్చినాయి. పన్నెండులో ఐదు అమ్మేసినాం, ఏడు ఉన్నాయి.
ఏడున్నాయి. ఇక్కడ మనకు ప్రస్తుతానికి అయితే పొద్దున్న మనకు పన్నెండు ఆవులు అయితే లోడ్ దిగినా అంట. పొద్దుగాలనైతే కొన్ని అయితే వెళ్ళిపోయినాయి అంట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఏడు ఆవులు అయితే ఉన్నాయన్నమాట.
ఏడు ఆవులు.
ఓకే, మనకు దీని ధర ఏం చెప్తున్నా?
దీనికి అరవై రెండు వేలు చెప్తాను.
అరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ అరవై రెండు వేలు చెప్పారు. మనకు వచ్చేసి ఇక్కడ మాట్లాడితే నాలుగు వేలు మూడు వేలు కూడా తగ్గుతాయి అనమాట. ఓకే, చూసినారా మనకైతే దీంట్లో ఆవు అయితే ఈ విధంగా అయితే ఇది ఎన్నో ఎన్నో ఈత ఉంటుందన్న?
ఇది రెండో ఈత ఉంటుంది.
రెండవ ఈతనంట మనకు వచ్చేసి. అన్న మనకైతే నెక్స్ట్ ఆవు దగ్గరికి అయితే వెళ్ళిపోండి. అన్న ఐదవ ఆవు కథ చెప్పన్నా.
ఇది దీని ఒక వారం రోజులు అవుతుంది.
ఓకే ఓకే
దీనికి అరవై రెండు వేలు చెప్పిన.
ఓకే,
ఇది దీని పూటకు ఐదు ఐదు పాలు ఇస్తుంది.
ఐదు ఐదు.
ఐదు ఐదు. ఇది మగదూడ.
దీని దూడ ఆడదున్నా మోదున్నా? ఓకే,
ఒక ఈని ఒక ఐదారు రోజులు అయ్యాయి.
ఒక ఐదారు రోజులు అయితే అవుతుందంట. ఈయన అయితే మనకు వచ్చేసి ఆవులు కూడా ఇవాళ అయితే వచ్చినాయంట.
ఈ రోజు వచ్చినాయి ఆవులు కూడా. ఈ ప్రతి శుక్రవారం శుక్రవారం మా దగ్గరకు ఆవులు వస్తాయి. ప్రతి శుక్రవారం శుక్రవారం వస్తాయి.
ప్రతి శుక్రవారం అయితే ఇక్కడైతే లోడ్ అయితే దిగుతుంది అనమాట. ఎన్ని ఆవులు వస్తాయన్న ప్రతి శుక్రవారం?
ప్రతి శుక్రవారం పది పన్నెండు కంపల్సరీ వస్తాయి. పది పన్నెండు.
పది. ఓకే, పది పన్నెండు ఆవుల వరకు అయితే ఇక్కడైతే లోడ్ అయితే దిగుతా అంట మనకు వచ్చేసి. చూడొచ్చు. ఇది ఎన్నవ ఈత ఉంటుందా నావు?
ఇది రెండో ఈత.
రెండవ ఈత అంట మనకు వచ్చేసి. చూసినారు కదా, ఆవు కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇది ధర ఏం చెప్తారన్న?
దీనికి అరవై రెండు వేలు చెప్పాను.
అరవై రెండు వేలు అయితే చెప్తారనమాట. చూడొచ్చు, ఆవు బ్రీడ్ చూడొచ్చు, ఆవు క్లారిటీ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. అరవై రెండు వేలు చెప్తున్నారు, మనం తగ్గిస్తారా అన్న?
రేట్ తగ్గిస్తాము. మా దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను చెప్పిన రేటే కాదు, మాట్లాడితే మేము తగ్గిస్తాం, రేటు కూడా తగ్గిస్తాం.
ఓకే ఓకే ఓకే, చూసినారా మనకైతే దీని దూడ ఆడదున్న మగదూడ?
మొగదూడ మొగదూడ.
మగదూడ. ఓకే, చూసినారు కదా, మనకైతే నెక్స్ట్ ఆవుకు అయితే వెళ్ళిపోయాను. దీని నరాలు చూడొచ్చు, పాల పాల నరాలు. ఓకే, మనకు ఇది సెకండ్ ఈతనా?
సెకండ్ ఈత.
సెకండ్ ఈత. నెక్స్ట్ ఆవుకు అయితే వెళ్ళిపోయండి. అన్న ఆరవ కథ చెప్పన్నా?
ఇది రెండో ఈతది.
ఓకే
ఇది పూటకు ఐదు ఐదు లీటర్ల పాలు ఇస్తుంది. ఈనింది ఒక వారం రోజులు యాభైని.
ఓకే ఓకే
ఇది కూడా ఈనింది.
ఓకే,
పాలైతే ఐదు ఐదు ఆరు ఆరు ఇస్తుంది. ఇప్పుడు అయితే ఐదు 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 ఇస్తుంది దగ్గర.
దీని దూడ ఆడదున్నా మగదున్నా?
ఇది కూడా మొగదూడ.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మగదూడ అంట మనకు వచ్చేసి. ఇది ఆవు కూడా హుషారు ఉందన్నమాట మనకు ప్రస్తుతానికి అయితే. మగదూడ అంటే మనకు వచ్చేసి ఈయన ఎన్ని రోజులు అవుతుందన్నా?
వారం రోజులు
వారం రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే మనకు వచ్చేసి. ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఇది మినిమం ఒక ఐదు ఐదు షేర్ల వరకే ఇస్తుంది.
ఐదు ఐదు ఇస్తుంది.
ఐదు ఐదు షేర్ల వరకు అంటే ఉన్నది ఉన్నది చెప్పేస్తారు కాబట్టి, ఏంటంటే పొద్దుగాల వింటారు కాబట్టి ఐదు ఐదు షేర్లు ఇచ్చింది కాబట్టి చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఐదు ఐదు షేర్లు ఇస్తుంది. ఇది రెండవ ఈతవా ఒకటో ఈత అన్న?
ఇది రెండో ఈత.
రెండవ ఈత అంట మనకు వచ్చేసి. చూడొచ్చు, దీని ముంగల చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే అండ్ దీనిది మగదూడ.
మొగదూడ.
ఓకే, మనకు చూ చూస్తున్నారు కదా, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే అవైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
దీనికి యాభై ఎనిమిది వేలు.
యాభై ఎనిమిది వేలు అయితే చెప్తారనమాట. ఇక్కడ బుర్ర బుర్ర గాలి కొడుతుంది అట్లా అని చెప్పేసి మనకు ఏం ఇలా ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు ప్రస్తుతానికి అయితే యాభై ఎనిమిది వేలు అయితే చెప్తారనమాట మనకైతే. మనకు ఒక్కసారి అయితే నెక్స్ట్ ఆకు అయితే వెళ్ళిపోయింది. దీన్ని పొడుగు చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఆకు అయితే వెళ్ళిపోయిందండి. ఏడవ ఆవు కథ చెప్పన్నా?
ఇది రెండో ఈత.
ఓకే
ఇది కూడా వారం రోజులు అవుతుంది దీని.
ఓకే
ఇది పాలు అయితే ఇప్పుడు నాలుగున్నర నాలుగున్నర అవుతున్నాయి. ఇది యాభై ఎనిమిది వేలు రేట్ చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నాలుగున్నర నాలుగున్నర వరకు అయితే పాలైతే ఇస్తుందంట మనకు ప్రస్తుతానికి అయితే.
ఇది రెండో ఈత.
ఓకే, రెండవ ఈతన అవంట మనకు. ఈయన ఎన్ని రోజులు అవుతుందన్న?
ఈయన ఒక వారం రోజులు అంతే.
వారం రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే. మనకు ప్రస్తుతానికి అయితే దీని దూడ ఆడదున్నా మొదడున్నా?
ఇది మొగదూడ.
మగదూడ అంట మనకైతే. ఇప్పుడు ఏంటంటే మనకు మినిమం ఒక యాభై వేలు అయితే చెప్తారు అనమాట మనకైతే ధర అయితే. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, మన ప్రస్తుతానికి అయితే ఇది రెండవ ఈత ఉంటుందన్న. ఇది రెండవ ఈత చూడొచ్చు.
ఇది రెండో ఈత.
ఆవు క్లారిటీ చూడవచ్చు, బ్రీడ్ చూడొచ్చు. మనకు వచ్చేసి చిన్న చిన్న ఆవులు మంచిగా ఇప్పుడు చిన్న ఆవులు గట్టిగా పాలిస్తాయి అనమాట. మనకు చూస్తున్నారు కదా, దీని పొరుగు చూడండి ఈ విధంగా అయితే ఉందన్నమాట. నాలుగు నాలుగు చీరలు పెట్టుకుంటే మనకు ఒక్కో రోజు అయితే ఎనిమిది చీరల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఇప్పుడు మనకు చూసినారు కదా, యాభై ఎనిమిది వేలు అయితే చెప్తారనమాట. మనకు నెక్స్ట్ ఆవుకి అయితే ఇక నెక్స్ట్ ఆవు లేదు, ఇదే లాస్ట్ ఆవు అనమాట మనకైతే. అండ్ ఇక ఓకే, నెక్స్ట్ గో.